హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ పూరి బేసన్ ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న కప్పుతోన 5 కప్స్ గోధుమ పిండి తీసుకున్నానండి. అదే పూరి పిండి, వైట్ గోధుమ పిండి అంటారు కదా, అదే ఒక 5 కప్స్ తీసుకున్నాను. దీంట్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక కొంచెం సాల్ట్ వేయాలండి. సాల్ట్ క్లిప్ మిస్ అయింది, మీరైతే యాడ్ చేసుకోవడం మర్చిపోకండి. అందులోనే 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి అండ్ 2 స్పూన్స్ సూజీ రవ్వ వేసుకోవాలి. సన్న రవ్వ అంటారు కదా, అదే వేసుకున్న తర్వాత ఇలా కలపాలి. నేను చెప్పే క్వాంటిటీ 5 మెంబర్స్కి వస్తుందండి. స్మూత్గా కలపండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలపండి. పూరి పిండి రెడీ అయిపోయింది. సాఫ్ట్గా భలే అయ్యింది కదా. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ రెస్ట్ ఇచ్చేద్దాం. పిండిని బాగా పిసకాలండి. మనం ఎంత బాగా పిసికితే పూరీలు అంత బాగా పొంగుతాయి అండ్ అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు పూరికి కాంబినేషన్ అయిన బేసన్ ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం రెడ్ అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న మిర్చి, సన్నగా తరుముకున్న ఆనియన్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, టేస్ట్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. బాగా కలిపి కాసేపు మగ్గనివ్వండి. తర్వాత కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలండి. నేనైతే ఈ సైజ్ ఆలు కట్ చేసుకొని వేసుకున్నా. ఇప్పుడు బాగా కలపాలండి.
సరే, ఆలు మగ్గేంత వరకు మనం ఇది ప్రిపేర్ చేసుకుందాం. శనగపిండి అండి, చిన్న గిన్నెలో శనగపిండి తీసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. అస్సలు ఉంటలు ఉండకూడదు. ఉంటలు ఉంటే కర్రీ సరిగ్గా రాదు కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉంటలు కనిపిస్తే కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ వాటర్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆలు మగ్గిన తర్వాత ఆ మిశ్రమంలో టొమాటోస్ వేసుకోవాలి. ఈ శనగపిండి జ్యూస్ని యాడ్ చేసుకొని కలిపాలి బాగా. మనం వాటర్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి. ఎంత యాడ్ చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఇది డ్రై అయ్యే కొద్దీ గట్టిగా అవుతుంది. సో మనం కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకోవాలండి. కాసేపు మగ్గనివ్వాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలానే మగ్గనివ్వాలండి. రెడీ అయిపోయింది బేసన్. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు పూరికి వచ్చేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. నేను ఈ సైజ్ పిండి ముద్దను తీసుకొని పూరి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వచ్చిందండి ఈ సైజులో. ఆయిల్ వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత పూరిని వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక సైడ్ కాల్చాలి. ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేసేయాలి. వావ్, ఎంత బాగా పొంగుతుంది పూరి చూడండి. చూస్తేనే తినాలనిపిస్తుంది. పూరి కాలిన తర్వాత పూరిని తీసేసుకోవాలి. బేసన్ పూరితో తింటే టేస్ట్ ఉంటుంది. ఆహా, ఆలు కుర్మా కూడా చేసామండి. అది కూడా మంచి కాంబినేషనే, ఇది కూడా మంచి కాంబినేషనే.
ఇలాగే అన్ని పూరీలు ఇలాగే అన్ని పూరీలు చేసుకో.
ఇలాగే అన్ని పూరీలు రెడీ చేసుకోవాలండి. అంతే, రెడీ.